ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఐపీఎస్ అధికారి మెహంతి పిటిషన్పై కేంద్రానికి నోటీసులు, మధ్యంతర ఉత్తర్వుల జారీకి క్యాట్ నిరాకరణ. స్థానికత ఆధారంగా తెలంగాణకు కేటాయించేలా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలంటూ ఐపీఎస్ అధికారి అభిషేక్ మెహంతి దాఖలు చేసిన పిటిషన్లో కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ క్యాట్ కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. అభిషేక్ మెహంతి కేటాయింపునకు సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణ 4 వారాలు వాయిదా వేసింది. తనను ఏపీకి కేటాయిస్తూ అక్కడ బాధ్యతలు స్వీకరించడానికి వీలుగా రిలీవ్ చేయాలంటూ ఫిబ్రవరిలో కేంద్రం జారీ చేసిన ఉత్తర్వులను వీటి ఆధారంగా రిలీవ్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ అభిషేక్ మెహంతి క్యాట్లో పిటిషన్ వేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనిపై క్యాట్ సభ్యులు లతా బస్వరాజ్ పట్నే, శాలిని మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారణ అయితే చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ పిటిషనర్ హైదరాబాద్లో పుట్టి పెరిగారన్నారు. తెలంగాణ శాశ్వత నివాసి అయిన పిటిషనర్ను ఏపీకి కేటాయించిందని, రికార్డులోని అంశాలను పిటిషనర్ ఇచ్చిన వినతి పత్రాన్ని కేంద్రం పట్టించుకోలేదన్నారు. ఈ ఆదేశాలను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరారనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగిని తెలంగాణలోనే కేటాయించాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.